యేసుక్రీస్తు వారు ఇక్కడ అంటున్నారు, పరలోకములో ఈ భూమి మీద సర్వాధికారముగా నేను కలిగి ఉన్నాను. He has the authority, all authority. That means he is the greater than anything. Praise the Lord. పరలోకములో ప్రతి ఒక్కరు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత పరలోకంలో ఉండాల్సిందే వారి ఆత్మలు. ఒకవేళ నీవు గనక యేసు ప్రభు నమ్మకపోతే, దేవుని యందు విశ్వాసం ఉంచకపోతే, బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తున్నట్టు నువ్వు నిత్య జీవం పొందలేవు, పరలోక రాజ్యం చేరలేవు. ఎందుకంటే యేసుక్రీస్తే మార్గమైనాడు పరలోకానికి, యేసుక్రీస్తే సత్యమై ఉన్నాడు మనల్ని విడిపించటానికి, యేసుక్రీస్తే జీవమై ఉన్నాడు మనల్ని పోషించటానికి. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు పిల్లారా. ఇంకా కొన్ని వాక్యాలు మనం చదువుకుందాం బైబిల్ గ్రంథంలో నుండి. చూడండి దయచేసి, మొదటి పేతురు మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందినవాడై దేవుని కుడిపార్శ్వమందు ఉన్నాడు. Who is gone into heaven and is on the right hand of God, angels and authorities and